ఇసుక నడవద్దని ప్రతి మీటింగ్లో చెప్పినావు, గెలిచినాక చెప్పినావు, గెలవ ముందుకు చెప్పినావు. కాబట్టి ఎమ్మెల్యే గారు, మరి మేము కూడా Congress లోనే ఉన్నాం. మా Congress కార్యకర్తలందరూ కూడా గ్రామాలలో నువ్వు ఉష్కాప్తం అంటేనే విపరీతంగా 52,000 మెజార్టీతో గెలిపించినావు. మరి ఆడబడినవయ్యా, ఇది చూసుకోవాలని మా ప్రాంత ప్రజల విజ్ఞప్తి. ఏటమ్మడి గ్రామాలు ఈ ప్రాంతంలో ఉసుక నడవని నన్ను నడవనియాల 7వ తారీఖు నాడు నడుస్తుంది. వాడికి నడవబట్టి 3 రోజులంట. మేము ఉసుక క్వారీలోనే ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద ఎమ్మెల్యే గారు చర్య తీసుకోవాలి. దీని మీద పిలుపునిస్తే మేమందరం కూడా మేము ముందుంటామని కోరుకుంటున్నాం.
అదే.
జాజిరెడ్డిగూడెం అరవాపల్లి దగ్గర ఈరోజు 7వ తారీఖు 6వ నెల ఉసుకే ర్యాంపులు స్టార్ట్ అయినాయి. వందలాది లారీలు వచ్చినాయి. ఏట్లో ఇవాళ పొద్దు నుంచి నడుస్తున్నాయి. ఈ ప్రాంతం ఎమ్మెల్యే గారు ఎలక్షన్ హామీలో దోషెడు ఉసుకే పోతే దోషెడు నీళ్లు పోతాయి అని చెప్పారు వారు. మందుల సామేలు గారు మరి పొద్దు నుంచి నడుస్తుంటే మీరు, నేను తిరుమలగిరి నుంచి వచ్చా, మీరు సొంత ఇంట్లో తిరుమలగిరిలోనే ఆ ఇంట్లో ఉన్నారు, మరి ఇది కనపడతలేదా? తిరుమలగిరి నుంచి లారీలు పోతున్నారు. అమ్ముడు పోనూరు. ఇప్పుడు తొలి వెలుగు రఘుతో కూడా చెప్పారు, బ్యాంచ పోనిచ్చేదే లేదని, ఎట్టి పరిస్థితుల్లో పోనిచ్చేదే లేదన్నారు. దీన్ని బంద్ చేయాలి. మీరు చేయకపోతే ఈ ప్రాంత ప్రజలు రేపు గ్రామాలలో కూడా మిమ్మల్ని తిరగనియ్యరు. ఇట్లు మీ నారగోని అంజయ్య, లక్ష్మీదేవి కాల్వ మాజీ సర్పంచ్. ఈ ఏటమ్మటి పరివార ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా చైతన్యం కావాలి. గ్రామ గ్రామాన ఎమ్మెల్యే గారు మాట నిలబెట్టుకోమని పోస్టుల ద్వారా, వీడియోల ద్వారా మనం వారికి చెప్పాలని నా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఈ thungathurthy నియోజకవర్గం ప్రజలకి.